హాయ్ అండి. మన అందరి ఇళ్లల్లోనూ బల్లులు అక్కడక్కడ కనిపిస్తూ తిరుగుతూ ఉంటాయి కదా! కానీ వాటిని చూసినప్పుడల్లా మనకి చాలా చిరాగ్గాను, భయంగాను ఉంటుంది. తినే పదార్థాల దగ్గరకు వస్తాయేమో. కానీ ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి, మన ఇంట్లో నుంచి బల్లులని ఈజీగా తరిమేసేయొచ్చు అనమాట. దీనికోసం ఏమీ లేదండి, మన అందరి ఇంట్లోనూ ఉల్లిపాయలు తెల్లవి కానీ లేదా నార్మల్గా ఉండే ఎర్ర ఉల్లిపాయలు ఉంటూ ఉంటాయి కదా. కొన్ని ఉల్లిపాయలను తీసేసుకొని ఫోర్క్తో కానీ నీడిల్తో కానీ ఉల్లిపాయ మొత్తము వీలైనన్ని ఎక్కువ చోట్ల హోల్స్ చేసుకోవాలి అండి. లోపల లేయర్స్ వరకు దిగే విధంగా మనము గుచ్చుతూ హోల్స్ చేసుకోవాలి అనమాట. ఉల్లిపాయ ఘాటు చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా, ఆ ఉల్లిపాయ ఘాటుకి బల్లులు దాని దగ్గరలో కూడాను రావు అండి. ఇంకా అలానే మన ఇంట్లో Dettol కానీ సావ్లాన్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, దానిని ఉల్లిపాయ లేయర్స్ మనం ఎక్కడెక్కడైతే హోల్స్ చేసుకున్నామో లోపలికి వెళ్ళేంత వరకు డెటాల్ని కొంచెం కొంచెం ఈ ఉల్లిపాయలో వేసుకోవాలి అండి. ఇప్పుడు ఒక నీడిల్కి తాడు పెట్టేసేసుకొని పైన నుంచి గుచ్చుకుంటూ ఇలా మనము తాడు నుంచి ఒక నాట్ వేసుకోవాలి. ఇలా కట్టుకున్న దానిని మనము బల్లులు ఎక్కడైతే ఎక్కువగా కిచెన్లో కానీ ఎక్కడైతే తిరుగుతూ ఉంటాయో అక్కడ హ్యాంగ్ చేసేసుకోవాలి అండి. ఈ ఉల్లిపాయ ఘాటుకి Dettol ఘాటుకి అసలు దగ్గరకు కూడాను రావండి బల్లులు. చాలా టిప్స్ ఫాలో అయ్యి ఉంటారు కదా, ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.